హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి అలా చూస్తున్నావు అన్నారు. ఎందుకండి మీరు ఇలా మారిపోతున్నారు? ఎప్పుడు ఏం చేసినా నాకు చెప్పే కదా చేస్తారు. ఒక్క నిమిషం సుమిత్ర, మనిద్దరం మాట్లాడుకుందాం వెయిట్ అని ఒక జ్యువెలరీ బాక్స్ తీసుకొని అమ్మ సమీర అంటూ మెట్ల దగ్గరున్న కోడల్ని పిలిచారు. చెప్పండి మామయ్య అంటూ భయంగానే చూసింది. ఏంటమ్మా అక్కడే నిలబడిపోయావే, ఇలా రా. చెప్పండి మామయ్య అని దగ్గరకొచ్చింది. తీసుకో, నీకు సునీతకు కొన్నాను అని జ్యువెలరీ బాక్స్ చేతిలో పెట్టారు. మామయ్య నాకెందుకు మామయ్య, నాకు సునీత ఎంతో నువ్వు కూడా అంతేమా. ఏ నేను ఇస్తే తీసుకోవా? అలహాబాద్ ఏమి లే అలా ఏం లేదు మామయ్య. అంటే నా ఉద్దేశం ఈ టైంలో బంగారం ఎందుకు అని. ఏ టైం అయినా ఒకటే తల్లి, అన్ని రోజులు మంచివే. నువ్వు కాదనుకున్నా తీసుకో. ముందు బాక్స్ లోపల పెట్టేసిరా, బిర్యానీ తిందు. సరే మామయ్య అని ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చి జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసి చూసింది. సింపుల్గా నీట్గా ఉంది. లక్ష యాభై వేలు ఉంటుంది అనుకొని లాకర్లో పెట్టి తాళం వేసి కిందకొస్తూ మెట్ల దగ్గరే ఆగిపోయింది. అత్తగారి గది నుంచి కాస్త గట్టిగానే వినిపిస్తున్నాయి కేకలు. ప్రతిదీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు సుమిత్ర. ఇంటిని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. చూడు, ఇద్దరం కాఫీ తాగి అమ్మాయి దగ్గరికి వెళ్ళి బంగారం ఇచ్చేసొద్దాం. నువ్వు చీటికి మాటికి సునీతకు ఫోన్ చేసి ఇంటికి రా అని పిలవకు. కడుపుతో ఉంది కదా. వీధిలో నుంచి సునీత ఏం నడుచుకొస్తుంది? నేను మాట్లాడుతుంది మీకు అర్థమవుతుందా? నేను మాట్లాడేది అంతా తెలుసు. నువ్వు ముందెళ్ళి కోడలికి బిర్యానీ పెట్టు, మనం తర్వాత మాట్లాడుకుందామని నరేష్ గారు వాష్రూమ్కి వెళ్ళగానే సుమిత్ర తనలో తానే రగిలిపోయింది. ఎప్పుడు లేనిది ఈయనలో ఇంత మార్పెందుకు? నాకు చెప్పకుండా బంగారం ఎందుకు కొన్నారనుకొని బయటికి వచ్చింది. సమీర సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంది. ఈవిడ గారి పని ఎలా ఉందంటే టైంకి వచ్చింది కదా అని నాతో అన్ని సేవలు చేయించుకుంటుంది. ఏం చేయను, అంతా నా కర్మ. ఈయన గారు చూస్తే అసలు నా మాట వినడం లేదు. కోడలికి ఎందుకు కొనటం, ముందు ముందు బోలెడు ఖర్చు ఉంది కదా మనసులోనే అనుకుని సమీరాకి బిర్యానీ పెట్టింది. నరేష్ గారు రావటంతో సునీతకి దగ్గరికి వెళ్తున్నామని చెప్పి సునీత దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే సుమి సమీర తనలో తానే బాధపడింది. నాకు బంగారం కొనడం అత్తమ్మకి నచ్చలేదు అని అర్థమవుతుంది అనుకుని భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. ఇంతలో వచ్చాడు కార్తిక్. ఎప్పుడు వచ్చారండి? ఇప్పుడే సమీరా. ఎలా ఉంది నీ ఆరోగ్యం అంటూ ఆమె నుదుట చేయి పెట్టి చేశాడు. బానే ఉందండి, కాఫీ ఇవ్వనా? అమ్మ నాన్న ఏరి? అది వదిన దగ్గరికి వెళ్ళారండి. ఈ టైంలో అక్క దగ్గరికి ఎందుకు? సోఫాలో కూర్చుంటూ అడిగాడు. మామయ్య గారు బిర్యానీ తెచ్చారండి. వదిన అస్తమానం ఇక్కడికి ఏమొస్తుందని వాళ్ళే అక్కడికి వెళ్ళారు. ఎలానో పలకరించినట్టుంది అని. అవునా? అవును. ముందు స్నానం చేయండి. ఈలోపు కాఫీ తెస్తానని కార్తిక్ తన రూమ్కి వెళ్ళగానే రెండు రోజుల నుంచి ఈయన ఫుడ్ సరిగా తీసుకోవటం లేదు. వంట చేయాలి ఎలా అయినా అనుకుని హాట్ బాక్స్లో చికెన్ పకోడీ ఉండటంతో ప్లేట్లో పెట్టి కార్తిక్ రూమ్కి వచ్చింది.
నువ్వెందుకు తెచ్చావు? నేనే వచ్చేవాణ్ణి కదా! నీకెందుకంత శ్రమ? ఆమె చేతిలో ట్రే తీసుకుంటూ శ్రమ ఏముందండి? నేనేం బరువులు మోయటం లేదు కదా అంది. కడుపుతో ఉన్నావు కదా! ఎక్కువ మెట్లెక్కడం దిగడం ఇలాంటి పనులు చేయకు అని చిరుకోపంగా మందలించి పకోడీ తిని వాటర్ తాగాడు. ఏవండి మీకో విషయం చెప్పాలి. ఏంటి సమీరా అంటూ ఆమె భుజంపై చేయి వేశాడు. మామయ్య గారు నాకు వదినికి గోల్డ్ కొన్నారండి అని లాకర్లో పెట్టిన బంగారం తెచ్చి కార్తీక్కి చూపించింది. చిన్నగా నవ్వి నైస్ అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడు. నొసలు చిట్లించి ఏంటండి నైస్ అని కాంప్లిమెంట్ ఇచ్చారు బాలేదా అంది చిరుకోపంగా చూస్తూ. అవి సెలెక్ట్ చేసింది నేనే అని కార్తీక్ అనగానే సమీర ఆశ్చర్యంగా చూసింది. నాకు నాతో మాట్లాడరు. సమీర గోల్డ్ కొనిస్తాను అంటే నేను సరే అన్నాను. ఆఫీస్కి వచ్చి నాతో అన్ని విషయాలు మాట్లాడారు. ఇద్దరం కలిసే కొన్నాం. డబ్బుల దగ్గర అమ్మలో మార్పు వచ్చిందని నాన్న నాతో షేర్ చేసుకున్నారు. అందుకే తెలివిగా ప్లాన్ చేశారు నాన్న. అవునా? అవును కాబట్టి అమ్మ మాటలు నువ్వేం పట్టించుకోకు. ఎక్స్పెక్ట్ చేశాను అమ్మ నాన్నతో గొడవ చేస్తుందని. అలానే జరిగింది. అమ్మ మారాలంటే నాన్న ఇలా ఉండాలి అని ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇంటికొచ్చిన తల్లిదండ్రులను చూసి షాక్ అయింది సునీత. ఎలా ఉన్నారు నరేష్ గారు, బాగున్నారా అందరూ అంటూ నవ్వుతూ పలకరించింది మంగాదేవి. మేము ఎలా ఉంటాం, సూపర్ ఉంటామని సోఫాలో కూర్చుంది సుమిత్ర. నరేష్ గారు సుమిత్ర వైపు ఒక చూపు చూసి ఎలా ఉన్నారక్క? రవి ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా? వచ్చాడు నరేష్, తను స్నానం చేస్తున్నాడు. సునీత అమ్మ నాన్న వచ్చారు కదా జ్యూస్ ఇవ్వని మంగాదేవి అనగానే కడుపుతో ఉన్న పిల్లకి పనులు చెప్తున్నారేంటండి అని సూటిగా మాట వదిలింది సుమిత్ర. పనులే ఏం చెప్పిందమ్మా? జ్యూస్నే కదా తెమ్మని చెప్పింది. అదేం పెద్ద పని కాదు కదా అత్తమ్మా. తన రూమ్ నుంచి బయటికి వస్తూనే అన్నాడు రవి. ఆ మాటకి సుమిత్ర నోరు మూసుకుంది. ఇక్కడ మీ అమ్మాయి పనులు ఏం చేయటం లేదు అత్తమ్మా. అన్ని పనులు అమ్మాయి చేస్తుంది. ఆ జ్యూస్ అన్నా ఎందుకు తెమ్మని చెప్పిందంటే పొద్దున్నుంచి మంచం మీదే ఉంది. కాస్తైనా అటు ఇటు తిరిగితే బద్ధకం తరుగుతుందని సూటిగానే మాట అందించాడు రవి. ఆ మాటకి సుమిత్ర కోపంగా పైకి లేచి ఏంటల్లుడు, కడుపుతో ఉన్న భార్య గురించి మా దగ్గర అలానైనా మాట్లాడేది? నేనేం నా భార్యను తిట్టలేదు, కొట్టలేదు. ఇందులో కోపం వచ్చే విషయం ఏముందత్తమ్మా? మీరు సీరియస్ అవుతున్నారు. అమ్మా మామూలుగా అడుగుతుంది రవి, నువ్వు కూర్చో. అమ్మ మాట అంతే దురుసుగా వస్తుంది కదా అని రవిని కూర్చోబెట్టి తల్లికి సైగ చేసింది కుదురుగా కూర్చోమని. సుమిత్ర ఇంక నోరు మెదపలేదు. కూతురు సైగ చేసిందంటే అల్లుడి చేతిలో చివాట్లు తప్పవనుకుంది. అండ్ మౌనం వహించింది. ఎలా ఉన్నారు మామయ్య? బాగున్నాం రవి. ఈ టైంలో వచ్చారు, సునీతని పుట్టింటికి తీసుకెళ్తారా? ఆ విషయం మాట్లాడదామనే వచ్చాను అల్లుడు. ఎల్లుండి సోమవారం మంచి రోజు. ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని వెళ్తాం. ఇంకా వారంలోనే గురువారం సీమంతం చేస్తున్నాం. నువ్వు అమ్మ అందరూ తప్పకుండా రావాలి. ఏదో మాట వరుసకి ఇలా చెప్తున్నాను కానీ ఆ టైంలో మీరే అన్నీ చూసుకోవాలని మంగాదేవి వైపు తిరిగి అక్క, మంచి రోజు ముహూర్తం బాగుందని చెప్పారు. మీకు ఇష్టమేనా? లేదంటే వేరే ముహూర్తం పెట్టించినా? అయ్యో వద్దు తమ్ముడు. చెప్పాలంటే ఈ పని నేను మొన్ననే చేద్దామనుకున్నా కానీ ఆరో నెల కదా అని ఆలోచించి ఆగాను. నువ్వు మంచి పని చేసావు తమ్ముడు అంది మంగాదేవి. నీకు పని లేకుండా మీ తమ్ముడు అన్నీ అలాంటి పనులు చేస్తారమ్మా అంది సుమిత్ర నవ్వుతూ. అవునవును సుమిత్ర, తమ్ముడికి నాకున్న మనసు ఎవరికీ ఉండదు. ఎందుకంటే మాకు స్వార్థం లేదు కాబట్టి. అందుకే నా కోడల్ని మీరు ఐదో నెల చీర కట్టడానికి తీసుకెళ్ళకపోయినా అవన్నీ నేనే చేసుకున్నానంటూ సుమిత్ర నోరు మూసేలా సమాధానం చెప్పింది. తన భార్య వైపు ఉరిమి చూశారు నరేష్ గారు. అక్క, తన మాటలు నువ్వు పట్టించుకోకు. సీమంతం నాడు నువ్వు మీ బంధువులందరినీ పిలువు. ఎందుకంటే ఫంక్షన్ గ్రాండ్గా చేస్తున్నాం. అంతేకాదు అంటూ చిన్న బాక్స్ బయటికి తీసి రవి చేతిలో పెట్టారు. ఏంటి మామయ్య ఇది? నీకు గిఫ్ట్గా కారు కొన్నాను రవి. వాటికి ఇంకా సునీత ఇదిగో ఇది నీకోసం అంటూ ఆమె చేతిలో జ్యువెలరీ బాక్స్ పెట్టాడు. సునీత ఆనందం అంతా ఇంత కాదు. బాక్స్ ఓపెన్ చేసి మెడలో వేసుకుని రవి ఎలా ఉంది? అత్తమ్మ ఎలా ఉంది? బావుంది. అయినా నరేష్ ఇప్పుడు ఈ ఖర్చెందుకు? సునీత పురుడు పోయాలి. పురిటిని ఫంక్షన్ చేయాలి. వాటికి ఏం తక్కువ అవ్వదు కదా. పర్వాలేదక్కా, అవన్నీ చేయటానికి నాకు తోడుగా నా కొడుకున్నాడు. వాడు ఉన్నంత వరకు ఏ భయం లేదు. సునీత బిర్యానీ అడిగావు కదా, తెచ్చాను తిను, ఇంక నేను వెళ్తాను అన్నారు. భోజనం చేసి వెళ్ళండి నరేష్ గారు. లేదక్కా, ఇంటి దగ్గర సుమిత్ర వంట చేసింది. ఇంక వెళ్తామని ఇద్దరు వెళ్ళగానే సునీత ఆనందం అంతా ఇంత కాదు. యాహూ, నేను సాధించాను చూసారా, మా నాన్న మీకు కారు కొన్నారని బడాయి మొదలుపెట్టింది. కింద నుంచి పై వరకు సునీతను ఒక చూపు చూసి, ఈ వయసులో ఎందుకు మామయ్య ఈ వయసులో ఇబ్బంది పెట్టడం? మైండ్ పనిచేయటం లేదా నీకు? మీరు ఎప్పుడూ ఇంతే. నేనేం చేసినా మీకేమీ తక్కువ కాకూడదని ఆలోచిస్తా కానీ మీరు ఎప్పుడూ నా ప్రేమని అర్థం చేసుకోరు. నిన్న కాక మొన్నొచ్చిన సమీర కారులో తిరుగుద్ది. మరి నాకు కారు ఉండాలి కదా అంది. నీ బూతులు వస్తున్నాయి. నా పిచ్చిదానా, ఎవరి స్థాయికి మించి వాళ్ళు ఉంటారు. ఒకరికి కారు ఉంది, ఒకరు బైక్ ఉంటుంది. ఎవరి ఓపిక వాళ్ళకి ఉంది. మనకి లేదని ఏడ్చి అప్పు చేసి కొనుక్కుంటే నవ్వుల పాలవుతావు. ఇంకెప్పుడు ఎదుటి వాళ్ళతో పోల్చుకోకు. నీకు అది మంచి పద్ధతి కాదు అని కోపంగా లోపలికెళ్ళాడు రవి. సునీత మూతి తిప్పుకొని మీరు ఎన్ని తిట్టినా కొట్టినా సరే నేనెప్పుడు సమీరా కన్నా ఎక్కువ స్థాయిలో ఉండాలనుకుని పొగరుగా తనలో తానే నవ్వింది. సునీత వాలకం చూసిన మంగాదేవి దీని వాలకం చూస్తుంటే చింత చచ్చినా పులుపు చావదన్నట్టు దీని ముద్దు మారదు ఏంటో. దీని సోకు ఎప్పుడు చూసినా అమ్మ ఇది ఆ పిల్ల మీదే ఏడుస్తారు. ఏదైతే అది అయింది కానీ తల్లి కూతుర్లు ఇద్దరికి నా కొడుకే బుద్ధి చెప్పాలి. అప్పుడు కానీ దారిలోకి రారు అనుకుంది. నీరసంగా ఉన్న ఓపిక తెచ్చుకొని వంట చేసింది సమీర. అప్పుడే లోపలికి వచ్చారు నరేష్ గారు, సుమిత్ర. ఆఫీస్ నుంచి ఎప్పుడొచ్చావు కార్తీక్? వచ్చి చాలాసేపు అయిందన్నా. ఎలా ఉంది అక్క? ఇంకెలా ఉంటుంది, అక్కడ వాళ్ళందరూ సేవలు చేస్తుంది అంటూ కోపంగా సోఫాలో కూర్చుని, సేవలేంటమ్మా? రేయ్ నీ అమ్మ అంతేకాని ఇంతకు మీరు భోజనం చేశారా లేదా? లేదు మామయ్య, మీకోసమే వెయిట్ చేస్తున్నామంది సమీర.
ఎందుకు వెయిట్ చేయరు, చేస్తారు. వంట చేయాల్సింది నేనే కదా! కాస్తైనా జాలి లేదు నా మీద. అందరికీ నేనే కదా అన్నీ చేసి పెట్టాలని విసుక్కుంది కార్తీక్. కానీ సమీర కానీ ఎవ్వరు మాట్లాడలేదు. ఏంటి సుమిత్ర నోరులేస్తుంది? కాస్త కోపంగానే అన్నారు నరేష్ గారు. అబ్బే ఏం లేదండి. నాకు ఎందుకో నోరులేస్తుంది. నోరు మూసుకొని పని చేస్తాను అని వంటగదికి వచ్చి గిన్నెలు మూత ఉండడం చూసి వంట చేసిన సమీర అనుకుని వండే కూర చూసింది. వంకాయ ఎండ్రొయ్యల పులుసు, చారు, పొటాటో ఫ్రై, రైస్. అబ్బా నాకు ఇష్టమైన వంకాయ ఎండ్రొయ్యల పులుసు. అనవసరంగా నోరు జారానా? పర్లేదు ఆ మాత్రం మాటలు అందించాలి. లేదంటే నేను అందరికీ అలసైపోతాను అనుకుని అందరికీ భోజనం వడ్డించింది. ఎప్పుడైనా సరే కాస్త ఆలోచించి మాట్లాడు. తొందరపడి నోరు జారకు అని నరేష్ గారు అనకని ఏం మాట్లాడలేదు. అందరూ కలిసి భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. సుమిత్ర మాత్రం తనలో తానే రగిలిపోతుంది. కోడలికి బంగారం కొనడం ఏమాత్రం సుమిత జీర్ణించుకోలేకపోతుంది. ఎలా అయినా ఆ బంగారానికి పెట్టిన డబ్బంతా కార్తీక్ దగ్గర నుంచి లాక్కోవాలనుకుని మంచంపై వాలింది. కానీ తనకి నిద్ర పట్టలేదు. ఆలోచిస్తూ బయటికి వచ్చింది. ఒంటరిగా గార్డెన్లో కూర్చొని ఉన్నారు నరేష్ గారు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.